ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం జనవరి నెల పుష్యమాసం 2026 ఆంగ్ల సంవత్సరాది మొదలుకొని తులారాశి వారికి ఏ విధంగా ఉంది? మనకు ఒక రకంగా చెప్పాలంటే ఉగాది నుంచే మనం అనుకుంటాం. ఉగాది పంచాంగ శ్రవణం చేసుకున్నప్పుడే ఈ సంవత్సర ఫలితాలు కూడా అనుకుంటాం. మనకు ఉగాది నుంచి మళ్ళీ ఉగాది మొదలవుతుంది. వీళ్ళు అలా కాదు కదా, ఇది ఆంగ్ల సంవత్సరం, క్యాలెండర్ మారుతుంది దాని ప్రకారంగా. అయితే దానికి ఇది సంబంధం లేదు. ఇది పుష్యమాసంలో ఉన్నటువంటి గోచార ఫలం ఏ విధంగా ఉంది తులారాశికి. గోచారం చాలా బాగుందండి తులారాశి వారికి, ఇదే దిప్యమానంగా ఉంది, సామాన్యంగా లేదు. శుక్రుడు బలవంతుడు, చాలా బాగున్నాడు. అలాగే వీళ్ళకి భాగ్యమందు గురుడు, ఈ భాగ్యమందు గురుడు ఆరో ఇంట్లో శని, ఐదో ఇంట్లో రాహు, నాలుగో ఇంట్లో శుక్రుడు, కుజుడు, బుధుడు, రవి. ఇక్కడ యోగాలు ఎక్కువ ఉన్నాయి. కుజుడితో కలిసిన చంద్రుడు ఉన్నప్పుడు ఆ ఉన్నటువంటి 2.5 రోజుల కాలంలో చంద్రమంగళ రాజయోగము, అలాగే రవి బుధులు కలిసి ఉన్నటువంటి నెల రోజులు కూడా బుధాదిత్య యోగము. గోచారాన్ని మనం ఎప్పుడు కూడా క్యాల్కులేషన్ చేస్తున్నప్పుడు మాసవారీ ఫలితాలు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. దాన్ని బట్టే మనం ఏ విధంగా అడుగు తీసి అడుగు వేయాలి, ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అన్నటువంటి ఆలోచన వస్తుంది. నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు ఉన్నాయి. చదువుకున్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా చదువు బాగా సాగుతూ మంచి ర్యాంకుల్లో పాస్ అవుతారు. సైన్స్ విద్యార్థులు ఎక్కువ అభివృద్ధిలోకి వెళ్తారు. సైన్స్ తులారాశి ఉందంటే జన్మత రాహుమహాదశతో ఉన్నటువంటి దశ అన్నమాట. వాళ్ళకి సైన్స్ జ్ఞానం అన్నది, విజ్ఞానం అనేది ఎక్కువగా ఉంటుంది చదువులో. అలాగే మ్యాథమెటిక్స్ లెక్కలు చేయడంలో కూడా ఆరితేరి ఉంటారు, అందులో ఎటువంటి డౌట్ లేదు. అయితే వీళ్ళకు ఉన్నటువంటి ఒకటి నష్టం ఏ విధంగా కనబడుతుందంటే, ఆరో ఇంట్లో శని అంటే కుటుంబాధిపత్యంలో కొన్ని ఇబ్బందులు. ఆరో ఇల్లు అంటే కుటుంబాధిపత్యం. ఆరో ఇల్లు ఎవరిది? ఇక్కడ గురుడి ఇల్లు.
ఆ గురుడు ఎక్కడున్నాడు? మనకి భాగ్యస్థానంలో ఉన్నాడు, అంటే తండ్రి స్థానంలో ఉన్నాడు. కుటుంబ స్థానంలో ఉన్నటువంటి శని ఎక్కడున్నాడు? కుటుంబాధిపత్యం కలిసిన వాడు గురుడు భాగ్యంలో ఉన్నాడు. భాగ్యాధిపతి తండ్రి ఎవరితో కలిసి ఉన్నాడు? నాలుగో ఇంట్లోనే సూర్యనారాయణమూర్తి రవితో కలిసి ఉన్నటువంటి వాడు. కాబట్టి పరివర్తన రాజయోగము ఈ నెలలో పరివర్తన చెందుతుంది. ఏదైనా సరే కష్టపడండి, మిస్గైడెన్స్లోకి వెళ్ళకండి. తొందరపడ్డారా దెబ్బతింటారు. ఎంత ఆలోచిస్తారో మీ దగ్గరికి అదృష్టం కలిసి వస్తుంది, అదృష్టం తలుపు తడుతుంది. అదృష్టాన్ని స్వీకరించండి, అదృష్టాన్ని పాడు చేసుకోకండి, చేజారించుకోకండి. ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. జాగ్రత్త, భయం నాస్తి. జాగ్రత్తగా ఉంటే భయం అనేది ఉండదు. జాగ్రత్త లేని వాళ్ళకే భయం, తప్పు చేసిన వాడికే భయపడతాడు. ధైర్యంగా ఉన్నటువంటి వాడికి లక్ష్మీ కటాక్షం ఉంటుంది. ధైర్య సాహసే లక్ష్మి అన్నారు. ధైర్యంగా ఉన్నవాడికి లక్ష్మీదేవి ఎప్పుడు కూడా తోడుగా ఉంటుంది. ధర్మబద్ధంగా ఉన్నవాడికి ధైర్యం ఎక్కువగా ఉంటుంది. చూసారా, ఎంత ఎదురు తిరుగుతాడు ధర్మబద్ధమైనటువంటి వాడు. అలాంటి ధర్మబద్ధమైనటువంటి రాశి ఏదైతే ఉందో తులారాశి. అందుకే అక్కడ కాటా పెట్టారు, అక్కడ త్రాసు గుర్తేంటి? త్రాసు. అధిపదేవుడు ఇక్కడ తులారాశికి తులక అధిపతేవుడు శుక్రుడు, రాక్షసరాజు. ఆ శుక్రుడు యోగకారకుడు, సామాన్యమైనటువంటి వాడు కాదు. రాక్షసరాజు అయినప్పటికీ కూడా బృహస్పతి కంటే గొప్పవాడు, విద్యలో ఆరితేరాడు. మన గురుబలం ఉందా, గురుబలం ఉందా అని చూస్తాం, శుక్రబలం కూడా చూడాలి. ఏది ఏమైనప్పటికీ కూడా తులారాశి వారికి అదృష్టం చాలా బాగుంది. చాలా జాగ్రత్తగా ఉండండి. విదేశీ ప్రయత్నాలు చేసేవారికి కూడా అవకాశాలు ఉన్నాయి. రాజకీయ నాయకులు ముఖ్యంగా తొందరపాట్లు పనికిరాదు. లేనిపోని సమస్యల్లో పరిష్కారం అంటే వాటిలో సతమతం అవుతూ, బాధపడుతూ, ఇరుక్కుంటూ దానివల్ల అంటే కోరి కష్టాలు తెచ్చుకునే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆచితూచి ప్రవర్తించడం చాలా మంచిది. ఎవరితోనైనా సరే తొందరపడకండి. ఎందుకంటే ఆ ఉల్లాసం, ఆ కుతూహలం నాకు వచ్చేస్తుంది. ఆ తులారాశి వారు ఆ కుతూహలం వల్ల కొద్దిగా చిన్న స్లిప్ అయిందంటే పోసరికి దాన్ని ఒక్క పెద్ద బ్లాస్ట్ చేసేస్తారు.
ఇప్పుడు సోషల్ మీడియాలు ఎలా ఉన్నాయంటే ప్రతిదానికి సోషల్ మీడియా పెద్దవాళ్ళ మీదకి ఏది ఎక్కడ దొల్లుతుందా, ఎవరు ఏమంటున్నారా అన్నటువంటి కాసుకుని ఉంటున్నాయి. కాబట్టి ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. మీ ప్రవర్తనలో ధనానికి తిరుగులేదు, యోగ ఫలాలు ఉన్నాయి, స్థిరాస్తి అభివృద్ధి కలుగుతుంది. ఏదైనా కొనాలంటే సాహసించి కొనగలరు, సాధించగలరు. కాబట్టి మళ్ళీ దైవారాధనని వదలకండి, శివనామస్మరణ చేసుకోండి, శివుణ్ణి ఆరాధించుకోండి. ఎప్పుడు కూడా నిద్రపోయే ముందు ఆ శివుణ్ణి ఆరాధించుకొని పడుకోండి. ఓం నమ శివాయ అని 11 సార్లు అయినా సరే ప్రార్థన చేసుకొని నిద్రిస్తుంది. మంచి స్వప్నాలు, దుస్వప్నాల నుంచి దూరం అవుతుంది. ఈ మధ్యన చాలామంది దుస్వప్నాలు వచ్చి బాధపడ్డారు. స్వప్న దోషం చాలా ప్రమాదకరమైనది. కాబట్టి ఆ స్వప్నాల నుంచి కూడా మనం గ్యాప్ ఉండకపోయినా పర్వాలేదు, కానీ స్వప్నంలో రాత్రి మీద నిద్రపోయి నిద్ర లేకుండా ఏదో కలత చెంది, కలత చెందడమే కళ. ఆ కళలో కలత చెంది బాధపడి మాకు ఫోన్లు చేసుకొని ఏంటంటే మాకు ఇలా ఉంది అలా ఉంది అని చెప్పుకొని అడగడం కొద్దిగా ఉందంటే ధైర్యాన్ని, దైవ ఆరాధన ముందు చెయ్యండి. అన్ని రకాల సమస్యల నుంచి పరిష్కారం అవుతుంది. మళ్ళీ మరి అంశంతో ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.